చచ్చిపోతే అబ్బో చచ్చిపోతే నా కొడుకుల్ని ఎవరు చేస్తారు, నా కొడుకులాగంగారా. ఇప్పుడు వచ్చిండు అద్దంటే ఉరుముతా అంటే సుత బాబో పిడుగులు పడతాయి,
ఎందుకు మీ కొడుకు అత్తే ఏమవుతుంది? మరి మీ మీద పడాయా?
పడితే అబ్బో పోర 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 మెరుతుంది పోరా. పుట్టే ముందు రేపు పుడతామనే దాకా కంకి మోసిన.
రేపు డెలివరీ అవుతానా కోడు మనం
వర్షం వస్తాను తడుతాం, గుడిసె కూలింది మొత్తమే.
దొంగ దొంగ.
ఓ మూడు రూపాయల కూలి మూడు రూపాయల కూలి సంది పని చేసిన.
అమ్మా చెప్పు, ఇప్పుడు ఇవాళ వర్షాకాలం వచ్చేటట్టుంది, వర్షం పడేటట్టున్నది, మరి ఏం చేద్దాం? మన ప్లాన్ ఏంటిది? రైతుల రైతుల ప్లాన్ ఏంటిది?
ఆరో నెల ఆరో తారీఖు ఇవ్వాల. ఇవరకు రెండు వానలు పడ్డాయి, దుక్కులన్నీ చేసుకున్నాం. ఇక వాన రాత్రికి పడేది ఉంటే ఇత్తనాలు వేసుడే రేపు పొద్దున. వర్షం బాగా వచ్చేటట్టు ఉరుముతుంది, మెరుతుంది, పిడుగులు పడతాయని భయం అవుతుంది అడవిలా. పా
మనది మన మన డిస్టిక్ ఏంటిది, ఊరేంటిది? చాలా మంది అడుగుతారు మన ఊరే ఊరు ఏ డిస్టిక్?
మాది కరీంనగర్ జిల్లా వరంగల్.
పాతది కరీంనగర్ డిస్టిక్.
నాకు ఎవరికి మాది పాతది కరీంనగర్ ఉండే కానీ ఇప్పుడు వరంగల్ జిల్లా అయింది.
చెప్పు.
వరంగల్ జిల్లా వేలేరు మండలం మాది.
ఊరు పేరు?
మాది ఎర్రవెల్లి.
గుట్ గుట్టలే గుర్తా?
మా ఎర్రవెల్లి గుట్టలే గుర్తు.
ఎర్రబెల్లి అని పేరు ఎందుకు వచ్చింది?
ఎర్రమన్ను ఉంటుంది మా ఊళ్ళే. ఎర్రమన్ను అమ్ముకొని బతికిండ్లు చాలా మంది, ఎంతోమంది ఎర్రమన్ను అమ్ముకొని బతికిండ్లు. ఇప్పటికి సుత ఎర్రమన్ను అమ్ముకుంటారు మా ఊరోళ్ళు, ఎడ్ల బండ్లల్లో పోసుకొని అమ్ముకుంటారు చాలా మంది. అందుకోసమే మా ఊళ్ళో ఎర్రమట్టి ఉంటుంది కాబట్టి ఎర్రమన్ ఎర్రవెల్లి అని పేరు వచ్చింది. వర్షాలు అయితే కొడుతున్నాయి, ఇక మాకు ఎంతో సంతోషం పంటలు పండుతాయని.
మరి రైతులందరికీ ఏం చెప్తాం?
మొన్న
మరి వర్షం ఒకటి వర్షం ఫస్ట్ వాన పడుతూనే గింజలు పెట్టుకోవాలన్నా కొంచెం ఆగి పెట్టుకోవాలన్నా?
రెండు వానలు పడ్డాకనే పెట్టుకోవాలి, తొందరపడి పెట్టుకుంటే విత్తనపు పిరపు గింజలు ఒకవేళ వాన కొట్టకుంటే ఇబ్బంది అవుతుంది. అప్పుడు మా కొడుకు లేడు మీకు చూపించుదామంటే, ఇప్పుడు వచ్చిండు అద్దంటే ఉరుముతా అంటే సుత బాబో పిడుగులు పడతాయి,
ఎందుకు మీ కొడుకు అత్తే ఏమవుతుంది? మరి మీ మీద పడాయా?
పడితే ఏం పడాయి మా మీద, మాకు అలవాటే.
ఎప్పటి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తాను?
ముప్పై సంవత్సరాలు అంటే పెళ్ళయ్యే ముప్పై సంవత్సరాలు.
ఎంత నీ నీ వయసు?
అది వరకు సుత ఐదు ఆరు సంవత్సరాలు వ్యవసాయం చేసిన, ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు పనికి పోయిన మా ఇంటికాడ.
కూలికి ఎంత కూలి అప్పటి నుంచి?
పది రూపాయలు, పదిహేను కాదు మూడు రూపాయలు, మూడు రూపాయలు మూడు రూపాయల కూలి సంది పోయిన, మూడు రూపాయల కూలి మూడు రూపాయల కూలి సంది పని చేసిన
రోజుకు పదా? ఎవరితో? మీ అవ్వతో వేరా?
మా అవ్వతోటి. తర్వాత పెళ్ళైనాక నేనే పది రూపాయలు ఇచ్చి పని చేయించిన ఇక అందరినీ. నేనే పది రూపాయలు పది రూపాయల చొప్పున ఇచ్చి పది ఎకరాలు వ్యవసాయం మా వ్యవసాయం కౌలుకు బట్టి.
అంటే మీకు పది ఎకరాలు వ్యవసాయం ఉన్నదా నీకు?
లేదు మాకు ఆరు ఎకరాలే ఉంది.
పది ఎకరాలు కౌలుకు పడతాం.
వెనకటి నుంచి.
వెనకటి నుంచి వెనకటి నుంచి నా పెళ్ళైన బట్టి కౌలుకు పడతాం. మాది అది చేస్తాం. పది రూపాయల కూలి సంది నేను మనసులో పెట్టి చేయించిన. ఇప్పుడు మూడు వందల రూపాయలు. అబ్బో పోర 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 మెరుస్తుంది పోర. గుడిసె కూలింది మొత్తమే. గుడిసె వేయాలి. ఇవి ఆగమైతానే చిన్నవి బాగా గాడిపత్తి తిన్ననే కూలేటట్టున్నది.
ఆకలి అవుతుందా? వాటికి నీళ్ళు పెడతా?
పెడతాడు.
పుట్టుడితేనే నీళ్ళు పెట్టద్దా వాటికి? పుట్టిన కొన్ని రోజులు నీళ్ళు పెట్టద్దా?
కొన్ని రోజులు పెట్టద్దు, ఇప్పుడు పెడతాను. వస్తాను వస్తాను వస్తాను. ఎట్లా రెండు చెప్తే ఎప్పుడు విండు తొక్కదాన్ని. అబ్బో అది ఆట పట్టిస్తుంది రో, నిన్ను దొరుకుతుందో దొరుకుతుందో.
దొంగ దొంగ. ఒక సైడ్ వర్షం, ఒక సైడ్ పాలు పిండాలి. నువ్వు డెలివరీ అయ్యావా? ఎన్ని ఎన్ని రోజుల ఎన్ని నెలల దాకా బైక్ అడిగి?
నేను నెలకే పోయినా. నేనైతే నువ్వు పుట్టినప్పుడు పుట్టే ముందు రేపు పుడతామనే దాకా కంకి మోసిన.
పుట్టే ముందు రేపు డెలివరీ అవుతానా?
కంకి మోసిన.
అదే ఇప్పటోళ్ళు
ఏ ఇప్పటోళ్ళు చేస్తాను. నెలకే పోయి నాటేసిన పుట్టినాక కంకి మోసిన.
పుట్టినాక రేపు డెలివరీ అవుతానా కూడా
కంకి గంపల కొద్ది గంపల.
అదే మీకు ఎక్సర్సైజ్,
ఇప్పుడు చేతనైతలేదు ఇక పనులు చేయ. ఇక
చేతులు ఎత్తలేదు.
చేయలేత్తలేదు. నడుము నొత్తుంది, నడుము నొప్పి, కాలు నొప్పి.
మరి వ్యవసాయం వ్యవసాయం చేస్తే లాభం ఉన్నదా రైతులకు?
పని
ఎట్లా?
లాభం అంటే పంటలు పండితే లాభమే. మాగా రూపాయి పెడితే రూపాయికి రూపాయి వస్తుంది.
రూపాయి అంటే ఎంత? ఒక ఎకరానికి ఎంత మిగులుతాయి?
ఒక ఎకరానికి మనం ఇరవై వేలు పెట్టుబడి పెడితే యాభై వేలు వస్తాయి.
అంటే ముప్పై వేలు వస్తాయి భూమి మనది అయితే.
ముప్పై వేలు ఇరవై ఐదు వేలు వస్తాయి భూమి మనది అయితే.
కౌలు చేస్తే
కౌలు చేస్తే కౌలుల్లో పన్నెండు వేలు ఇవ్వాలి.
అంటే ఇరవై వేలు మిగులుతాయి. ఎన్ని నెలలు చేయాలి?
నాలుగు నెలలు ఐదు నెలలు పంట చేతికి వస్తుంది.
ఐదు నెలలకు ఇరవై వేలు మిగులుతాయి. అదే మీరు పైసలు మిగలడం అనుకుంటారు.
మరి ఇక మేము చేసేది ఏమున్నది, అదే పని, వేరే పని చేయరాదు కదా.
ఎకరానికి ఇరవై వేలు కౌలు చేసేది అంటే ఇరవై వేలు, కౌలు చేయకపోతే ముప్పై వేలు మంచిగా వండితే అది ఐదు నెలలకు ముప్పై వేలు అంటే నెలకు ఐదు వేల చొప్పున.
అట్లా పది ఎకరాలు చేసుకుంటాం కాబట్టి పసలకు లక్ష రెండు లక్షలు మంచిగా పండితే ఓ తీరుగానే మిగులుతుంది.
రైతుకు వానంటే ఇష్టం కష్టం రెండు.
ఇష్టం కష్టం. వాన వస్తుందంటే సంబరం మన మనకు కదా. పండుగ దసరా అయితే ఉగాది అయితే ఎంత సంబరమో మనకు. అట్లా వర్షం వస్తే మాకు ఎంతో సంబరం.
పంటలు అయ్యే ముందుకు వర్షం వస్తేనో సంబరం, పంటలు చేతికి వచ్చినాక వర్షం వస్తేనో బాధ.
అప్పుడు ఇక కష్టం అంటే ఘోరంగా అవుతుంది, ఇబ్బంది అవుతాయి అన్నీ తడిసి.
అమ్మ, మనకు చింత చెట్టు ఉన్నది కదనే, ఈ చింతపండు మన ఊర్లో ఎంత అమ్ముతారు?
ఉన్నది. మన ఊళ్ళో యాభై రూపాయల కిలో,
మరి డీమార్ట్లో ఎంత అమ్ముతారో తెలుసా?
పద్దెనిమిది నూట ఎనభై అట.
మరి ఇక్కడ వండిన చింతపండు మళ్ళీ హైబ్రిడ్ది, మనది మామూలుగా బర్ల పెండ అదింతో పెరిగిన చెట్టు.
మన దేశంది ఏ మందు ఏది లేనిది.
మరి దీనికి యాభై పోతుంది, అది నూట ఎనభై పోతుంది. వై
నడిమోళ్ళు బోకర్లకు లాభం.
మరి మనలాంటి రైతులు పండించుడు కష్టపడి పండించేది నాలుగైదు నెలలు పండించుతారు, లాస్ట్గా వచ్చే వరకు మిగులుతలేదు. మనం ఏమైనా చేయలేమా? మనం అంటే మనలాంటి రైతులేమైనా డైరెక్ట్ అమ్ముకోలేమా?
అమ్ముకో వస్తుంది కానీ అంత చేసి అంత ఉండాలి బిడ్డ. అందుకే వెనకాడు అవుతుంది. అన్ని అన్నీ ఉన్నాయి, చింతపండు ఉన్నది, మిరపకాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మనం రెండు నెలలు అయింది వీడియో పెట్టి.
అవి కొనవేదందుకు రెండు కిలోలకు ఎనభై రూపాయలే, ఈడ వచ్చేది యాభై రూపాయలకే. ఆ ఎనభై కట్టమా యాభైకి ఇయ్యమా, గట్లనని బయరంది అవుతుంది. యాభైకి ఇత్తాం ఇక్కడోళ్ళు ఇక్కడోళ్ళకైతే, ఇంకా పది తక్కువ ఇత్తాం మన కాడికి వచ్చి కొనుక్కపోతే. కానీ అందులో పంపాలంటే ఎనభై అవుతుంది రెండు కిలోలకు, ఇక ఈడ యాభై రూపాయలకి కిలోనే. ఎట్లా పంపాలి? కొన్నదానికంటే కొనవేటోళ్ళకి ఎక్కువ ఉన్నది.
మరి దానికోసం మనం ఎట్లా మనం పండించిన రైతు ఫామ్ టు హోమ్, రైతు నుంచి డైరెక్ట్ కస్టమర్ దగ్గరికి ఎట్లా చేర్చుడు?
ఎట్లా చేరుతుడంటే మనం అన్నీ అనుకొని ఒక ఆడ పెట్టుకుంటే వరంగల్నా హైదరాబాద్నా ఒకటి ఏదన్నా కొనుక్కొని పంపేటట్టు చేస్తే మంచిగా అనిపిస్తుంది. ఎట్లుంటుందో ఐడియా
<laughs>
గట్లా అనిపిస్తుంది. పంపేటట్టు చేస్తే మంచిగుండు.
హై పోడు మనం
వర్షం వస్తుంది, తడుస్తాం. బావి బావి కాడున్నా వాన బాగా కొట్టిందో నాడు, వాన బాగా కొట్టి వరద రెండారుగా పోతుంది.
ఫస్ట్ దేని గురించి చెప్పు.
ఇంటికి ఎట్లా పోవన్నా ఒక్కదాన్నే ఉన్న ఎవ్వరు లేరు. చచ్చిపోతే అబ్బో చచ్చిపోతే నా కొడుకుల్ని ఎవ్వరు చేస్తారు, నా కొడుకులాగంగారా ఎట్లా దేవుడా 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 అని మొక్కుకున్నా. ఓకే మొక్కుకున్నాక ఒక పవి నన్ను అవుపడ్డాడు. అన్నతోటి ఇక ఇంటికి పోయినా మెల్లమెల్లగా. ఇక లేకుంటే ఘోరంగా భయమైంది. ఒకసారి ఉరిమి మెరిసి ఆకాశం రాజ్యం అంత ఒక్కటే అన్ని కొట్టుకొచ్చి రేకులు గుడిసెలు గడ్డివాములు కొట్టుకొచ్చి ఆగమయ్యి మనకప్పుడు డాడీ అడ్డం పడి మంచంలో పడి ఉన్నాడు. ఒక పది ఉండే దుడ్డలు బర్రెలు మేపుతానని విడిచిపెట్టిన. బాగా అంత రాజ్యం అంతా ఒక్కటైంది, ఎర్రగా అయింది మబ్బు గిట్ల దుబ్బ ధూళి. ఇక మొత్తమే ఆకాశం భూమి ఒక్కటి కాగానే అన్నీ పోయినాయి మన ఎర్రగుంట్లకు. ఆ కుంట్లకు పోయినాయి అన్నీ. ఎందుకు పోయినాయి అంటే వాటికి ఇక ఏంటిదో అర్థమవుతలేదు గాడుపుకు. అన్నీ ఉరికి ఉరికి ఎర్రగుంట్ల పడ్డాయి, నీళ్ళు లేవు అప్పుడు. కానీ ఎర్రగుంట్ల పడే నేను ఏడికి పోనని ఆగమైన.
మరి ఆ నుంచి ఎట్లా తీసుకొచ్చి?
ఆగమైనాక ఇక కొంచెం సేపటికి వెలిసింది, ఒక గంట సేపటికి వెలిసినాక అన్నీ ఇంటికి పోయినాయి చింటూ. మన ఇంటికి పోయినాయి, ఒక్కటి కాదు పది పోయినాయి ఇంటికి. దార పడ్డాయట మొత్తం సీమల దార. ఏంది అని అందరు ఆశ్చర్యపోయిండ్రు బా మాదిగిళ్ళల్లో. ఆశ్చర్యపోయి నేను ఓ పిచ్చిదానంలో తిరిగి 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 ఆడికి పోయే వరకు ఇంటికాడ ఉన్నాయి పది. పది ఎందుకు ఉన్నాయి అంటే అప్పుడు పాలు పిండిన అలవాటుకు ఒక తల్లి తీసుకుపోయింది సుక్కబర్రె.
ఒక్క ఒక్కటే అన్నిటి పట్టుకున్నా
ఒక్కటే సుక్కబర్రె తల్లి, ఒక్క బర్రె నడతా అంటే అన్ని నడిచి పది పోయినాయి.
అవి ఇచ్చావా ఇంటికి?
ఆయనకు నడవరాదు, లేచి అవి కట్టేయరాదు, మొత్తమే ఇంటి చుట్టూ తిరుగుతానే అట. ఇక మన వాడోళ్ళు ఏంది గిన్నె వచ్చినాయి భాగ్య వేడపోయింది అని ఇక అన్నీ కట్టేసిండ్రు. నేను పోయే వరకు ఒక్కొక్కటి రెండు రెండు కట్టేస్తాను. మళ్ళా దేవుడా అని మళ్ళీ అన్నీ కట్టేసుకొని ఇక తెల్లారి మళ్ళీ అన్నీ కొట్టుకొని వచ్చిన. బర్రెల మేసే మంది అంత ఉండేది మనకు, బర్రెలు బర్రెలు మేపే అంత.
ఎండిన గడ్డికి ఎక్కువ పాలు ఇస్తాయా, పచ్చి గడ్డికి ఎక్కువ పాలు ఇస్తాయా?
పచ్చిగడ్డికి ఎక్కువ పాలు ఇస్తాయి కానీ ఫ్యాట్ రాదు.
పేడ పేడ అంటే పేట
ఫ్యాట్
పేట పట్టుకొని పేడ అంటారు.
ఫ్యాట్ అంటారా? ఫ్యాట్ అంటాం మాకు తెలియక.
ఎగ్జామ్ రాసే ప్యాడ్.
ఫ్యాట్ తక్కువ వస్తుంది, పాలు ఎక్కువ ఇస్తుంది. ఎండిగడ్డికి పాలు చిక్కగా ఉంటాయి, పచ్చిగడ్డికి పలసగా ఉంటాయి. ఇక నేను ఎన్నడూ ఇడవాలి నిన్ను, నేనేం చేయాలి, ఎవడాల గుళ్ళే తిరిగినాడు తిరుగుతాను.
యమలాడ గుడికి ఎందుకు పోతామే మన అందరం?
మనకు వెనుకటి బట్టి ఉన్న దేవుని నమ్మకం.
ఇది ఇది దాన్ని తిప్పుతుంది, ఇది నిన్ను తిప్పుతుంది.
మనం అట్ట చూసింది. పాలు పిండుడు అయిపోయింది, ఇంటికి పోతాను.
అట్లా
రాత్రికి వాన బాగా కొట్టేది ఉంటే ఈ గింజలు పెడతాం. కొంచెం పడ్డది, చుట్టూ అయితే మబ్బొస్తుంది బాగానే. గింజలు పెట్టిందంటే ఇక మాకు పని రోజు డ్యూటీ. సిటీలో కదా డ్యూటీ పోయినట్టు మాకు డ్యూటీ ఉంటుంది. ఇక ఎండాకాలంలో ఒక ఇరవై రోజులు ఖాళీగా ఉన్నాం కొంచెం.
రోజు మనకు హాలిడేస్ ఏంటి రైతులకు?
రైతులకు ఎండాకాలం పంట
హాలిడేస్ వడ్లు అమ్ముతే
వడ్లు అమ్మినాక ఇక మళ్ళీ వానలు ఇత్తనాలు పెట్టిందంటే రోజు బాయికాన్నే ఉండాలి. ఇక
మూడు వందల యాభై నలభై రోజులు పనే.
నలభై రోజుల పని. మరి చెయ్యంది బతకం కదా, వ్యవసాయం చేస్తేనే బతుకుతామే.
మన భూమి ఎర్రగా ఉంటుంది ఎందుకే?
ఎర్రవెల్లి కాబట్టి.
ఎర్రగా కాబట్టి ఎర్రగా ఉంటుందా?